కష్టాన్ని చూసి వెనకడుగు వేసేవారికి ఆపద కనిపిస్తుంది. ధైర్యంగా ముందుకెళ్ళే వారికి అవకాశం కనిపిస్తుంది. ధైర్యం విజయానికి తొలిమెట్టు. దేనికైతే మనం భయపడి వెనకడుగు వేస్తామో అదే మళ్ళీ మళ్ళీ మనల్ని ఎక్కువగా వెంటాడి భయపెడుతుంది. ఒక్కసారి దానికి ఎదురు వెళ్ళి చూడు, ఆ భయమే మనల్ని చూసి పారిపోతుంది. జీవితంలో ప్రతి సమస్య అంతే. మనం భయపడుతున్నంతసేపు అది ఎక్కువగా భయంగా మారి మనల్ని బాధ పెడుతూనే ఉంటుంది. ఒక్కసారి ఎదురుగా నిలబడి చూడు, నిన్ను చూసి భయపడుతుంది. పక్కనోడిని చూసి ఇన్స్పైర్ అయ్యేంత తెలివి తక్కువగా ఉండకూడదు. ఎందుకంటే నీ కష్టాల నుండి, నీ కన్నీళ్ళ నుండి పుట్టేదే నిజమైన ఇన్స్పిరేషన్. అదే నీ చివరి శ్వాస వరకు నిన్ను బలంగా ఉంచుతుంది. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు కొద్ది కాలం ఇవి తప్పవని అర్థం చేసుకోవాలి. ప్రస్తుతం అవి భరించలేనివిగా ఉన్నా కొన్నాళ్లకు అవి మరింత దారుణంగా కూడా మారచ్చు. అయితే అవన్నీ కొంతకాలం మాత్రమేనని నువ్వు అర్థం చేసుకొని ముందుకు సాగిపోయిన నాడే ప్రపంచంలో నువ్వు సాధించలేనిది ఏమీ ఉండదు.
మీ లక్ష్య సాధనలో విజయం సాధించాలి అంటే ఒక్కటే సూత్రం. మీ చేతుల్లో లేని విషయాల గురించి ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేయొద్దు. మీరు నియంత్రించగలిగే వాటిపై మాత్రమే పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాలి. మీ శక్తి సామర్థ్యాలను, సమయాన్ని వాటి కోసమే ఉపయోగించాలి. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించి తీరుతారు. జీవితంలో మీరు ఒకటి కోల్పోయారు అంటే అది మీ నుండి దూరమైనట్టు కాదు, అంతకన్నా గొప్పది మీకు దగ్గరలోనే ఉంది అని అర్థం. నీది కాని రోజు మౌనంగా ఉండు, నీదైన రోజు వినయంగా ఉండు. అప్పుడే నువ్వు జీవించినంత కాలం నీ విలువ పెరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు, ప్రతి క్షణం పరిస్థితులు మారుతూ ఉంటాయి. దానిని అంచనా వేసిన నాడే జీవితంలో విజయం సాధించగలుగుతావు. నిన్ను తిట్టేవారందరూ నీ శత్రువులు కాదు, నిన్ను మెచ్చుకున్న వారు అందరూ నీ మిత్రులు కాదు. కష్టం మిత్రుడిని చూపిస్తుంది, కన్నీరు శత్రువుని గుర్తిస్తుంది. జీవితంలో ఎప్పుడు బిజీగానే ఉండు. దాంతో ద్వేషానికి, భయానికి, బాధకి అసలు సమయమే లేకుండా పోతుంది. గుర్తుపెట్టుకో, ఖాళీగా ఉన్న వ్యక్తి మాత్రమే జీవితంలో అందరికంటే ఎక్కువగా బాధపడుతూ ఉంటాడు.
ప్రతిరోజు మీకు మంచి రోజు కాకపోవచ్చు, కానీ ప్రతి రోజులోనూ ఎంతో కొంత మంచి అనేది ఉంటుంది. దాన్ని స్వీకరించి చెడు విషయాలను విడిచిపెట్టి ముందుకు సాగడాన్ని అలవాటు చేసుకోవాలి. మీరు అలాగే సానుకూల మనస్తత్వంతో ఉంటే ఏ విషయము మిమ్మల్ని బాధ పెట్టదు. జీవితం అంటే పరిస్థితులు మిమ్మల్ని నడిపించడం కాదు, ఆ పరిస్థితులకు మీరు నచ్చినట్లుగా మార్చుకోవడానికి ప్రయత్నించడం. నువ్వు పడిపోయి ఓడిపోతావని అంతా ఎదురు చూసిన చోట నిన్ను నువ్వు నమ్ముకుని గెలిచి చూపించడమే అసలైన యుద్ధం.